ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ బాగా గుర్తు తెచ్చుకో, నిన్న పూజ చేసేటప్పుడు నీతో ఏదో ఒక విషయం చెప్పాలని వచ్చాను. కానీ నువ్వు నిర్లక్ష్యం చేసి పట్టించుకోకుండా నా రాకను గుర్తించకుండా నన్ను వెనక్కి పంపేశావు. ఈరోజైనా మాట్లాడతావా తల్లి? ఈరోజు సాయం సంధ్యవేళ దీపం పెట్టే సమయానికి నీ ఇంటికి వస్తున్నాను, నీతో మాట్లాడాలని వస్తున్నాను. ఈరోజైనా మాట్లాడతావా? నా మాట వింటావా? ఎందుకంటే ఇది నీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఒక రహస్యం, ఒక మాట. నిజంగా వినకపోయావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు తల్లి. నిజంగా నీ కర్మే అనుకోవాలి అంటూ బాబాగారు ఈరోజు మనకు ఏదో ఒక తెలియని నిగూఢ అర్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారు? తప్పకుండా తెలుసుకోవాలి అంటే బాబా మీద నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు ఏం చెప్తున్నారో చివరి దాకా వినాల్సిందే. వింటేనే బాబాగారు మన కోసం ఏం సందేశం తీసుకువచ్చారు, మన భవిష్యత్తు కోసం ఏం అందివ్వబోతున్నారు అన్నది అర్థమవుతుంది. ఇక నాకు తెలిసినటువంటి ఒక ఫ్యామిలీ అండి. వాళ్ళ ఆయనకు ఏంటంటే ఫుల్లు తాగే అలవాటు ఉంది. సంపాదించింది మొత్తం కూడా పగులంతా పని చేసుకునేవాడు. వచ్చిన రెండు వందలు మూడు వందలు తీసుకువెళ్ళి తాగేసి వచ్చేసేవాడు. ఇంటికి ఒక్క రూపాయి ఇచ్చేవాడు కాదు. ఆమె ఏదో చిన్న జాబ్ ఒకటి చేసుకుంటుంది. ఆ వచ్చిన సంపాదనతో పిల్లల్ని కుటుంబాన్ని పోషించుకోవాలి. భర్త అస్సలు పట్టించుకోవటం లేదు. ఆమె బాధ అయితే ఎంత బాధపడిందంటే లాస్ట్ టైం నన్ను కలిసినప్పుడు కూడా ఎలా ఉందండి, ఇంకా అసలు మారనే లేదు మా వారు అని చెప్పి చాలా బాధపడి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంది. లేదండి, మనకు తెలిసిన ఒక గురూజీ ఉన్నారు, ఒక్కసారి ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అవ్వండి, మీకు నిజంగా మీ భర్తని హండ్రెడ్ పర్సెంట్ చేంజ్ అయ్యేలా పూజల ద్వారానే చేస్తారు అని చెప్పి నెంబర్ ఇచ్చానండి. ఒక్కసారి ఆవిడ ఈ గురూజీతో ఫోన్లో కాంటాక్ట్ అయ్యారు. గురూజీ గారు ఇచ్చిన పరిష్కారాల వల్ల ఆయన కేవలం పదిహేను రోజుల్లోనే తాగటం మానేశారు. సంపాదించింది మొత్తం తీసుకొచ్చి సాయంత్రం అయ్యేసరికి సంపాదించిన ప్రతి రూపాయి తీసుకొచ్చి ఆవిడ దోసిట్లో పోస్తున్నారండి. ఎంత హ్యాపీగా ఆవిడ ఆ న్యూస్ నాతో చెప్పిందంటే అని మీకు కూడా నాకు షేర్ చేయాలనిపించింది, ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా ఉండనివ్వండి, చిటికలు పరిష్కరించే చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగాయి అన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కగా పూజల ద్వారానే పరిష్కారం ఇస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక ఈరోజు బాబాగారు అయితే ఇలా అంటున్నారండి, బిడ్డ ఎన్నిసార్లు రావాలి తల్లి నీ గుమ్మంలోకి, ఎన్నిసార్లు వచ్చాను నీకేదో సందేశాలను అందివ్వాలని, ఏదో సూచనలు ఇవ్వాలని, నీ భవిష్యత్తు కోసం, లేదా నువ్వు ఏ తెలియక తప్పు చేస్తున్నా, పొరపాటు చేస్తున్నావు అది హెచ్చరించాలని ఎన్నిసార్లు నీ గుమ్మంలోకి, నీ పూజా మందిరంలోకి, నీ ముందుకి వచ్చి వెనక్కి వెళ్ళానో తెలుసా? ఒక్కసారైనా గుర్తించావా తల్లి? ఎందుకంటే నీ మనసు ప్రశాంతంగా లేదు, అంత గజిబిజిగా ఉంది. గజిబిజి లైఫ్ అయిపోయింది, ఉరుకుల పరుగుల జీవితం అయిపోయింది. ఆ గజిబిజి జీవితంలో నీ సాయి వచ్చి నీ కళ్ళ ఎదుట నిలబడ్డా కూడా నువ్వు గుర్తించలేకపోయావు. బిడ్డా, ఎన్నోసార్లు వచ్చి వెనక్కి వెళ్ళాను, ఈసారైనా నన్ను గుర్తిస్తావా? నా మాట వింటావా? నిజంగా నువ్వు నా మాట వినలేదు, గుర్తించలేదు అంటే ఇక నాకు రావాలంటే కూడా మనసొప్పదు తల్లి. ఎందుకంటే ఇప్పటికే ఎన్నోసార్లు వచ్చి వచ్చి కూడా వెనక్కి వెళ్ళాను. నీకు ఇవన్నీ కూడా తెలియాలి అంటే నువ్వు పూజ చేస్తున్న సమయంలో నీకు నేను ఎలాంటి సూచనలు, సందేశాలను అందిస్తానో వాటిల్లోనే నీ సాయి నీ దగ్గరికి వచ్చాడు, నిన్ను చూడాలని వచ్చాడు, నీకేదో చెప్పాలని వచ్చాడు అని నువ్వు అర్థం చేసుకోవాలి. నీకు ఎంతవరకు కూడా అవి తెలియలేదు కాబట్టి నా రాకను నువ్వు గుర్తించలేకపోయావు. నేను వచ్చినా కూడా నువ్వు అర్థం చేసుకోలేకపోయావు. ఇక మీదటనైనా ఇప్పుడు నేను చెప్పే సూచనల ద్వారా నా సాయి నా ఇంటికి వచ్చాడు, నా పూజకి ఆనందపడ్డాడు, నాతోనే ఉన్నాడు, నా పూజ ఆయనకు ఎంతగానో ఇష్టపడి నా దగ్గరికి పరుగు పరుగున వచ్చేశాడు అంటూ అర్థం చేసుకో బిడ్డా. కొన్ని సూచనలైతే చెప్తాను, అవి జాగ్రత్తగా విను. నేను వచ్చినప్పుడు, వచ్చేటప్పుడు ఎలా ఉంటుందో నీకు నేను తెలియజేస్తాను అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డా, ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేస్తారు. దీపం వెలుగులోనే మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. నీ సాయి కూడా అక్కడే పక్కన ఉంటాడు. మరి అంతటి శక్తివంతమైన దీపారాధన చేసేటప్పుడు ఆ భగవంతుడి ముందుగానే, అంటే నీ సాయి ముందుగానే నీకు కొన్ని సంకేతాలను తెలియజేస్తాడు. ఆ సంకేతాలను నువ్వు గుర్తించి తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఈ సాయి ఆశీర్వాదం నీకు సంపూర్ణంగా లభిస్తుంది. ఆకస్మిక ధనలాభం చేకూరుతుంది. విపరీతమైన అదృష్టం కలిసొచ్చి కోట్లు సంపాదించే అవకాశాలు లభిస్తాయి తల్లి. నువ్వు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక్కోసారి కుంకుమ కింద పడిపోతుంది. కుంకుమకు చాలా దైవశక్తి ఉంటుంది. సాక్షాత్తు పార్వతీ స్వరూపమైన కుంకుమ కింద పడితే ఏదో చెడు జరగబోతోందని ఎంతో భయపడుతూ ఉంటావు కదా. కానీ ఇందులో ఎలాంటి నిజమూ లేదు తల్లి. నీ చేతి నుండి కుంకుమ కింద పడితే స్వయంగా భూదేవికి బొట్టు పెట్టినట్లుగా భావించాలి. భూదేవి నీ చేతుల మీదుగా తనకు తానే కుంకుమ బొట్టు పెట్టించుకున్నట్టు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎప్పుడైనా కుంకుమ చేజారితే ఆ కుంకుమను ఒక పేపర్లో చుట్టేసి ఏదైనా చెట్టు దగ్గర వేసేయి. అంతేకాని చీపురుతో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కుంకుమను ఎత్తుకు తల్లి. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నీ చేతులు కాలుతూ ఉంటాయి కదా. దీపం వెలిగించేటప్పుడు లేదా నీ సాయికి హారతి ఇచ్చేటప్పుడు, అలాగే అగరవత్తులను వెలిగించే సమయంలో అప్పుడప్పుడు నీ చేతులు కాలుతూ ఉంటాయి. ఇది చాలా శుభ సంకేతంగా భావించాలి. దీపారాధన చేసేటప్పుడు ఇలా జరిగితే నీ పూజలకు నీ సాయి సంతోషంగా ఉన్నాడని, నీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని, కుటుంబమంతా సిరి సంపదలతో జీవిస్తారని అర్థం చేసుకోవాలి తల్లి. అలాగే ఇంట్లో పూజలు చేసే సమయంలో నీ సాయికి నువ్వు హారతి ఇచ్చేటప్పుడు నీ సాయి ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. సాయికి హారతి ఇస్తుంటే సాయి నవ్వినట్టుగా కనిపిస్తాడు. ఇది చాలా శుభశకునంగా నువ్వు భావించాలి. ఇలా ఎవరికైనా కనిపిస్తే ఇక మీ జన్మ ధన్యమైపోయినట్లే. మీరు చేసే పూజలన్నీ మీ సాయి పాదాల చెంతకు చేరుతున్నాయని ఒక శుభ సంకేతంగా భావించాలి. అలాగే ఒక్కోసారి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నీ సాయికి పెట్టిన పువ్వులు కింద పడుతూ ఉంటాయి. అలా జరిగితే మాత్రం చాలా అదృష్టంగా భావించాలి. నీ ఇంట్లో నీ సాయితో పాటు దేవతలందరూ కూడా తిరుగుతున్నారని సంకేతం. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో పాటు నీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. ఇలా కింద పడిన పువ్వును తీసుకుని నీ బీరువాలో జాగ్రత్తగా పెట్టుకో. దానితో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. డబ్బు పరంగా నీ ఇంటికి బాగా కలిసొస్తుంది. అలాగే దీపంలో ఉన్న ఒత్తులు పూర్తిగా కాలిపోతే దానిని శుభ సూచకంగా భావించాలి. దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే నీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయని, నీ సాయి నెరవేర్చుతాడని సంకేతం నీకు ఇస్తున్నట్టు. అలాగే ఒక్కొక్కసారి ఉన్నట్టుండి ఇంట్లో గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంటుంది. నీకు గజ్జల శబ్దం వినిపిస్తే నీ సాయి సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారిని తోడుకుని నీ ఇంట్లోకి అడుగు పెడుతున్నాడని, అమ్మ నీ ఇంట్లో తిరుగుతోందని, అంతులేని ఐశ్వర్యాన్ని తీసుకురాబోతోందని సంకేతం.
అలాగే ఒక్కొక్కసారి నీ ఇంట్లో ఎవరో ఉన్నట్లు అనిపిస్తారు, ఎవరో మాట్లాడుతున్నట్లు అనిపిస్తుంది. ఇలా అనిపించినా సరే నీ ఇంట్లో దేవతలు, నీ సాయి ఉన్నారని సంకేతం, వారు మాట్లాడుకుంటున్నారని సంకేతం. దీపంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా సరే దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం నీ పూజకు రెట్టింపు పుణ్యం లభించిందని తెలుసుకో తల్లి. నీ పూజలకు నీ సాయి సంతోషించాడని, నీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉందని భావించు. అలాగే ఒక్కొక్కసారి నీకు కలలో నీ సాయి కనిపిస్తాడు, లేదా వేరే దేవతలు కనిపిస్తారు. కలలో నీ సాయి కనిపించినా, దేవుళ్ళు కనిపించినా నీ ఇంటికి ఏదో మంచి జరగబోతోందని, త్వరలోనే శుభవార్త వినబోతున్నావని అర్థం. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక్కొక్కసారి ఆవలింతలు వస్తూ ఉంటాయి కదా. పూజలో ఆవలింతలు వస్తే నీ శరీరంలోకి దైవశక్తి ప్రవేశించిందని అర్థం. అలాగే పూజలో కొబ్బరికాయ కొట్టినప్పుడు కుళ్ళిపోతే అశుభ సంకేతంగా భావించాలి. ఇలా జరిగితే నీ పూజలో ఏదో లోపం ఉందని అర్థం. అదేవిధంగా కొబ్బరికాయలో పువ్వు వస్తే నీ ఇంటి ఆదాయం పెరగబోతోందని. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు నీ సాయికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతూ ఉంటే ఆ నైవేద్యాన్ని సాయి స్వీకరించాడని అర్థం చేసుకో. అలాగే దీపారాధన సమయంలో దీపం కొండెక్కితే అస్సలు మంచిది కాదు. పూజలో దీపం కొండెక్కితే నీ ఇంటి యజమానికి డబ్బు సమస్య రాబోతోందని సంకేతం. అలాగే నీ ఇంటికి కీడు కూడా జరగబోతోందని నువ్వు అర్థం చేసుకో. అలాగే ఒక్కొక్కసారి దీపం చాలా ప్రకాశవంతంగా వెలుగుతుంది. ఇలా జరిగినా నీ ఇంటికి చాలా మంచిది బిడ్డ. ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి నీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోవాలి అంటే ఇంటి తూర్పు దిశలో అరటి మొక్కను ఒక్కటి నాటుకో బిడ్డ, చాలా మంచిది. అరటి మొక్క ఉంటే నీ ఇల్లంతా కూడా డబ్బుతో ఐశ్వర్యంతో నిండిపోతుంది. నీ ఇంట్లో ఒకే చోట మూడు బల్లులు కనిపిస్తే నీ సాయి లక్ష్మీదేవిని వెంట పెట్టుకుని రాబోతున్నాడని అర్థం. అలాగే తులసి మొక్క దగ్గర బల్లులు కనిపిస్తే అది కూడా చాలా శుభప్రదంగా భావించు. అలాగే బల్లి మీద పడితే చాలా అశుభంగా భావించు. అయితే బల్లి మీద పడటం వల్ల త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని సంకేతం. ఇంట్లో నల్ల చీమలు కనిపించినా నీ ఇంటికి డబ్బు రాబోతుందని సంకేతం. ఒకవేళ ఎర్రటి చీమలు కనిపిస్తే మాత్రం కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి, డబ్బు నష్టాన్ని సూచిస్తుందని తెలుసుకో. ఉప్పుని అమ్మ లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కదా. అయితే నీ చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని సంకేతం. ఎక్కడైనా గుడ్లగూబ కనిపిస్తే త్వరలోనే నువ్వు ధనవంతురాలివి కాబోతున్నావని అర్థం. తులసి మొక్కలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి ఏదో చెడు జరగబోతోందని సంకేతం తల్లి. అలాగే ఆడవారికి ఎడమ కన్ను అదిరితే ఏదో మంచి శుభవార్త వినబోతున్నారని అర్థం. కానీ కుడికన్ను అదిరితే మాత్రం దురదృష్టం పట్టబోతుందని సంకేతం.
ఇంటి ముందు ప్రతిరోజు కాకి వస్తే దేవతల రాకకు సంకేతం, నీ సాయి రాకకు సంకేతం. దేవతలకు అలాగే కాకులకి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. బిడ్డా, చెప్పాను కదా, నేను ఎన్నిసార్లు వచ్చి వెనక్కి వెళ్ళానో ఇప్పటికైనా అర్థమైందా? నీ ఇంట్లో ఇలాంటి సూచనలు, సంకేతాలు కనిపించాయా నీకు? నేను ప్రతిసారి నువ్వు పూజ చేసేటప్పుడు, దీపం పెట్టేటప్పుడు ఈ సూచనలన్నీ ఇస్తూనే ఉన్నాను. కానీ నువ్వే అర్థం చేసుకోవటం లేదు. కానీ మళ్ళీ పైగా బాధపడతావు. నేను ఇంతగా పూజిస్తున్నాను, ఇంతగా కొలుస్తున్నాను, ఇంతగా తలుస్తున్నాను, అయినా కూడా నా సాయి నా సాయానికి రావటం లేదు, నన్ను వదిలేశాడు, పట్టించుకోవటం లేదు అని. బిడ్డా, చూసావా ఎన్ని సూచనలు, సందేశాలను, సంకేతాలను అందించానో? నువ్వే అర్థం చేసుకోలేదు, తప్పు నీదే కదా. ఇక మీదటనైనా నీకు ఎలాంటి సంకేతాలు అందితే ఖచ్చితంగా నీ సాయి నీ వెంటే, నీ చుట్టూ, నీ నీడలా, నీ తల్లిలా ఉన్నాడని భావించు. నా బిడ్డకు కష్టం వస్తే నేను చూస్తూ ఊరుకోగలనా? ఏదో ఒక రూపంలో వచ్చేస్తాను, ఏదో ఒక రూపంలో సూచనలు, సంకేతాలు అన్నవి అందజేస్తూనే ఉంటాను. బిడ్డ, నువ్వు నీ కుటుంబంతో ఎప్పుడూ సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతోగాలని ఈ సాయి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.